మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
తెలుగు రాష్ట్రాల్లో భూకంపం వచ్చింది. భూకంపం ప్రకంపనలు దాదాపుగా ఇవాళ ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు స్టార్ట్ అయ్యి దాదాపుగా ఏడు నుంచి పది సెకండ్ల పాటు కంపించింది. ముఖ్యంగా ఇది తెలంగాణ కేంద్రంగా, తెలంగాణలోని ములుగు జిల్లా కేంద్రంగా ఈ ప్రకంపనలు వచ్చాయి. ఈ ప్రకంపనలు కాస్త తెలంగాణతో పాటుగా అటు ఏపీలో కూడా ప్రకంపనలు వచ్చాయి. అసలు ఈ భూకంపం తీవ్రత ఎలా ఉందో మీకు వీడియోస్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం ఒక వీడియోని చూడొచ్చు. ఒక డాబా మీద ఉన్నటువంటి సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్ ఇది. సో చూడొచ్చు ఏ విధంగా కదులుతుందో చూడొచ్చు. దాదాపుగా పది సెకండ్ల పాటు ఆగకుండా ఇలా ప్రకంపనలు వస్తూనే ఉన్నాయి. అంటే రిక్టర్ స్కేల్ మీద ఐదు పాయింట్ సున్నాగా దీని తీవ్రత ఉంది. అయితే ఎక్కడా పెద్ద డ్యామేజెస్ అయితే ఎక్కడా కూడా జరగలేదు. కానీ చూడొచ్చు ఎలా ఉందో చూడండి, కెమెరా మొత్తం కూడా షేక్ అయిపోతుంది ఒక్కసారిగా. ఇక్కడ మనం చూడొచ్చు ఎన్ని సెకండ్ల పాటు మీకు ఎగ్జాక్ట్గా కంపింది అనేది, ప్రకంపనలు వచ్చినాయి అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఎస్ మళ్ళీ మనం ఈ వీడియోను ఒకసారి చూద్దాం మొదటి నుంచి కూడా ఎన్ని సెకండ్ల పాటు కంపించింది అనేది ఈ వీడియోలో మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఏడు గంటల ఇరవై ఐదు, పదకొండు, పన్నెండు అంటే సెకండ్లు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు. సో దాదాపుగా ఇక్కడ ఇరవై సెకండ్లు, ఇరవై నుంచి ముప్పై సెకండ్ల పాటు ఇక్కడ కంపించింది. అంటే దాదాపుగా అర నిమిషం పాటు ఇక్కడ ప్రకంపనలు మనం చూడొచ్చు. అంటే దాదాపుగా ముప్పై సెకండ్ల పాటు భూమి కంపించింది. మరొక ప్రాంతంలో గోడ కూడా పడిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ మరొక ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో చూడొచ్చు గోడ కూడా పడిపోయింది. సో ఇక్కడ మనకి బ్రిక్స్ కనిపిస్తుంది. ఆ గోడ అంతా పడిపోయినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ వస్తువులన్నీ కూడా చెల్లా చెదురైపోయినాయి. సో ఇది సిమెంట్ రాళ్లతో కట్టినటువంటి గోడ. ఆ గోడ కూడా ఒక్కసారిగా పడిపోయినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ ప్రకంపనలు ఇలా అనేక ప్రాంతాల్లో ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు ఏ విధంగా పడిపోయాయో చూడొచ్చు. సరిగ్గా టైం ఇక్కడ అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క టైం కాలమానం ఉంటుంది కాబట్టి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలు, ఇందాక వీడియోలో ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఉంది. ఇక్కడ ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల్లో ఇంటి లోపల ఉన్నటువంటి వస్తువులు ఎలా ప్రకంపనకు గురయ్యాయో మనం ఒకసారి చూడొచ్చు. ఎస్ ఇద్దండి, ఇక్కడ వస్తువులు పడిపోతున్నాయి. ఇంట్లో నుంచి కూడా ఆ పిల్లలు కూడా అలా బయటికి పరుగులు తీస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఎస్ ఇక్కడ పడిపోయినటువంటి దృశ్యాలు మనకి. సో మరొక వీడియో చూద్దాం మనం. సో ఇక్కడ కూడా ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలు సమయం ఉంది. సో ఇది కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే, అంటే ఇదోండి చూడండి, ఆ కెమెరా ఏ విధంగా కదులుతుందో చూడండి. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితి ఎలా మనకు ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయో చూడండి. ఇలా కంటిన్యూస్గా షేక్ అవుతూనే ఉంది.
చూడొచ్చు, కంటిన్యూస్గా కంటిన్యూస్గా షేక్ అవుతూనే ఉంది కెమెరా. అంటే దాని తీవ్రత ఎలా ఉందో చూడండి. లక్కీగా ఎలాంటి డ్యామేజ్ జరగలేదు. కానీ ఆ సీసీటీవీ ఫుటేజ్కు ఉన్నటువంటి ఆ దృశ్యాలు, ఆ ఫుటేజ్ దాన్ని క్యాప్చర్ చేయడం వల్ల మనకి చాలా క్లియర్గా ప్రకంపనలు ఎలా వచ్చాయనేది కనిపిస్తుంది. అంటే దాదాపుగా కొన్ని చోట్ల పది సెకండ్లు వచ్చాయి, కొన్ని చోట్ల పదిహేను సెకండ్లు వచ్చినాయి, కొన్ని చోట్ల ముప్పై సెకండ్ల పాటు కూడా వచ్చింది. నాకు మనం ఒక వీడియోలో చూసాము, దాదాపు ముప్పై సెకండ్ల పాటు ఆగకుండా కూడా, అంటే దాని తీవ్రత పెద్దగా తెలియట్లేదు. అంటే రోడ్డు మీద అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు, ఇక్కడ కెమెరా మాత్రం షేక్ అవుతూనే ఉంది, కానీ ఆమె గమనించలేకపోతుంది. అంటే స్వల్ప ప్రకంపనలు, అంటే మనుషులకి ఆ పక్కనున్నటువంటి ఏదైనా అంటే రోడ్డు మీద ఒకవేళ తనకి గమనించలేకపోవడానికి కారణం కూడా ఏంటంటే వెహికల్స్ పోతున్నాయి కాబట్టి దాని తీవ్రతతో రోడ్డు పక్కన ఉన్నటువంటి వారికి కొంత ఆ షేక్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఆమెకు ఆ ప్రకంపనలు వస్తున్నా కూడా ఎక్కడ కూడా గమనించలేనటువంటి పరిస్థితి. అంటే చాలా స్వల్ప ప్రకంపనలు వచ్చాయి, దీనివల్ల ఎక్కడా కూడా పెద్దగా డ్యామేజెస్ అయితే జరిగినటువంటి పరిస్థితి. భూమి లోపల ఉన్నటువంటి ఆ ప్లేట్స్, ఆ ప్లేట్స్లో ఉన్నటువంటి వాటిలో కదలిక, అంటే భూమి లోపల పొరలన్నీ కూడా ప్లేట్స్ లాగా ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి అలా ఉంటాయి. అలా కింద అడుగున ఉన్నటువంటి ప్లేట్స్ కొంత కుదుపుకి గురవడం, ఆ ప్లేట్స్ ఒరగడం వల్ల ఇలాంటి పైన భూమి పైన ఉన్నటువంటి దాని ఆ ఎఫెక్ట్, ఆ ప్రకంపనలు మనకి కనిపిస్తాయి. సో ఇది రిక్టర్ స్కేల్ మీద కూడా ఐదు పాయింట్ సున్నాగానే ఉంది. అంటే జనరల్గా మనకి పెద్ద డ్యామేజెస్ అంటే బిల్డింగ్స్ పడిపోవడం, అదేవిధంగా ప్రాణ నష్టం జరగాలంటే దాదాపుగా ఏడు, ఏడు పాయింట్ ఐదు, ఎనిమిది, ఎనిమిది వస్తే చాలా తీవ్రమైనటువంటి ప్రకంపనలుగా చెప్పొచ్చు. సో ఏడు దాటిన వాటిని అన్నిటి కూడా చాలా సీరియస్గా వచ్చినటువంటి ఎర్త్ క్వేక్గా మనం చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం తెలంగాణలో, AP లో వచ్చినటువంటి ఈ భూ ప్రకంపనలు అయితే మాత్రం స్వల్పంగా వచ్చాయి. గతంలో తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ములుగు కేంద్రంగా, అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగు కేంద్రంగా, మేడారం ప్రాంతం కేంద్రంగా ఈ ప్రకంపనలు వచ్చాయి. దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా తెలంగాణ కావచ్చు, AP కావచ్చు, ముఖ్యంగా ఇది గోదావరి నదికి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాల్లో, అదేవిధంగా భూగర్భంలో ఉన్నటువంటి భూగనుల దగ్గర వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఎక్కడైతే మనకి తెలంగాణలో కోల్ బెల్ట్ ఉంటుందో ఆ బెల్ట్, కోల్ బెల్ట్ ఆ ప్రాంతం అంతా కూడా ప్రకంపనలు మనకు కనిపించాయి. అదేవిధంగా కొంత దూరంగా ఉన్నటువంటి హైదరాబాద్ సిటీలో వచ్చాయి, అదేవిధంగా విశాఖపట్నంలో కూడా వచ్చాయి. అంటే గోదావరి నదికి దాదాపుగా మూడు వందల కిలోమీటర్లు అటు కావచ్చు ఇటు కావచ్చు. సో భూకంపం వచ్చినటువంటి ప్రాంతానికి, అంటే ములుగు ప్రాంతం నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఈ ప్రకంపనలు మనకి స్పష్టంగా కనిపించాయి. తెలంగాణలో ఇలా ఈ స్థాయిలో ప్రకంపనలు రావడం, ఇంత దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల పరిధిలో ప్రకంపనలు రావడం అనేది యాభై ఐదేళ్ల తర్వాత ఇదే తొలిసారని చెప్తున్నారు. గతంలో పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇలా ప్రకంపనలు వచ్చాయని అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ వీడియో చూస్తుంటే మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారు, మీ ప్రాంతంలో కూడా ఏదైనా ప్రకంపనలు వచ్చాయనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి.